ఈరోజు కథ బాద్యత కోసం ప్రేమను వదిలిన మనసు పార్ట్ 3. నరసాపురమంతా సిరి నిశ్చితార్థం మాటలతో నిండిపోయింది. పెళ్లి తేదీ, మంచి ముహూర్తం, అమ్మ ఆనందం అన్నీ సిద్ధమవుతున్నాయి. సిరి మాత్రం ప్రతిరోజు తన గదిలో ఒంటరిగా కూర్చొని ఆదిత్య జ్ఞాపకాలతోనే గడిపింది. ప్రేమను వదిలేశాను, కానీ మనసు మాత్రం ఇంకా అతని దగ్గరే ఉంది అని కన్నీళ్లు పెట్టుకుంది. నిశ్చితార్థం రోజు ముందు రోజు రాత్రి ఆదిత్య తుది నిర్ణయం తీసుకున్నాడు. ఇక్కడే ఉంటే ప్రతిరోజు చచ్చిపోతూ ఉండాల్సి వస్తుంది అని ఊరు వదిలిపోవాలని నిర్ణయించాడు. అమ్మకి చెప్పాడు. లక్ష్మి, ఎక్కడికెళ్తావురా? ఆదిత్య, పని కోసమమ్మా, ఇక్కడే ఉంటే ఏమీ చేయలేను. అమ్మకు ఏదో అనుమానం వచ్చినా అతన్ని ఆపలేదు. ఆ రాత్రి ఆదిత్య నరసాపురం వీధుల్లో చివరిసారి నడిచాడు. బస్ స్టాప్, చెరువు, ఆ దారి అన్ని జ్ఞాపకాలుగా మిగిలిపోయాయి. నిశ్చితార్థం రోజు ఉదయం సిరి ఇంట్లో పండుగ వాతావరణం. అలంకరణ, మంగళ వాయిద్యాలు, అందరూ ఆనందంగా ఉన్నారు. సిరి మాత్రం ఏదో కోల్పోయిన భావనతో ఉంది. అదే సమయంలో ఆదిత్య బస్ ఎక్కబోతున్నాడు. బస్సు స్టార్ట్ అవ్వడానికి ముందు అతను ఒక్కసారి నరసాపురం వైపు చూశాడు. అదే క్షణంలో సిరి అడుగడుగునా బరువుగా బస్ స్టాప్ దగ్గరకు వచ్చింది. ఇద్దరి చూపులు కలిశాయి. మాటలు లేవు, కన్నీళ్లు మాత్రమే. సిరి మనసులో, నువ్వు వెళ్ళిపోతే నా జీవితం కూడా నాతోనే వెళ్ళిపోతుంది. ఆదిత్య మనసులో, నీ సంతోషం కోసమే నన్ను కోల్పోతున్నాను. బస్సు కదిలింది. ఆదిత్య వెళ్ళిపోయాడు. సిరి అక్కడే నిలబడి చాలాసేపు కన్నీళ్లు పెట్టుకుంది. ఆ రోజు నరసాపురంలో రెండు మనసులు పూర్తిగా విడిపోయాయి. కాలం గడిచింది. నరసాపురం కూడా మారింది. కొత్త ఇల్లు, కొత్త రోడ్లు, కానీ కొన్ని జ్ఞాపకాలు మాత్రం అదేలా ఉన్నాయి. ఆదిత్య ఇప్పుడు పట్టణంలో చిన్న ఉద్యోగం చేస్తూ అమ్మతో కలిసి జీవిస్తున్నాడు. పని ఉంది, కానీ ఆనందం లేదు. ప్రేమను వదిలిన మనసు ఎంత దూరం వెళ్ళినా తన గమ్యం చేరదు అని తనతో తానే మాట్లాడుకుంటాడు. నరసాపురంలో మళ్లీ సందడి. ఈసారి సిరి పెళ్లి. పెళ్లి ఏర్పాట్లు జోరుగా జరుగుతున్నాయి. సిరి మాత్రం ఒక బొమ్మలా ఉంది. నవ్వుతుంది, కానీ కళ్ళు మాట్లాడట్లేదు. నా జీవితం ఇప్పుడు నా చేతుల్లో లేదు అని మనసులోనే అనుకుంది. అదే విషయం ఆదిత్యకి తెలిసింది. సిరి పెళ్లి ఫిక్స్ అయిందంట, ఆ మాట విన్న క్షణంలో ఆదిత్య గుండె మళ్ళీ పగిలింది. పెళ్లి రోజు రానే వచ్చింది. మండపం నిండింది. మంగళ వాయిద్యాలు, ఆశీర్వాదాలు, అందరూ ఆనందంగా ఉన్నారు. సిరి మాత్రం చివరి క్షణం వరకు మౌనంగానే ఉంది. అక్కడే సిరి కళ్ళ ముందు ఆదిత్య ముఖం మెదిలింది. నేను ప్రేమించేది ఒకరినే, ఇంకెవరితో ఎలా జీవించగలను? ఆ క్షణంలోనే సిరి తుది నిర్ణయం తీసుకుంది. సిరి: ఈ పెళ్లి నాకిష్టం లేదు. మండపం ఒక్కసారిగా నిశ్శబ్దమైంది. అమ్మ షాక్ అయింది. బంధువులు అయోమయం. సిరి: నా జీవితం మీద నాకు హక్కు ఉంది అని చెప్పి మండపం వదిలి వెళ్ళిపోయింది. ఆ వార్త పట్టణంలో ఉన్న ఆదిత్య చెవుల వరకు చేరింది. సిరి పెళ్లి ఆపేసిందంట. ఆ మాట విన్న క్షణంలో ఆదిత్య కళ్ళలో మొదటిసారి భయం పుట్టింది. నేనే ఆమె జీవితాన్ని ఇంతటి తుఫాన్లోకి నెట్టేశానా అని తన మనసుని తానే ప్రశ్నించుకున్నాడు. సిరి పెళ్లి ఆగిపోయిందన్న వార్త ఆదిత్య మనసును అశాంతిగా చేసింది. ఇప్పుడు నేను మౌనంగా ఉంటే ఇది నా తప్పే అవుతుంది అని ఆదిత్య నిర్ణయం తీసుకున్నాడు. నరసాపురం వైపు తిరిగి బయలుదేరాడు. ఎన్నో నెలల తర్వాత అదే ఊరు, అదే గాలి, కానీ ఆదిత్య మనసు మాత్రం మారిపోయింది. సిరి ఇంటి ముందే ఆదిత్య నిలబడ్డాడు. అతన్ని చూసిన క్షణంలో సిరి కళ్ళు నిండాయి. సిరి: ఇప్పుడెందుకొచ్చారు? నా జీవితం నాశనం చేసిన తర్వాత? ఆ మాటలు ఆదిత్య గుండెల్లోకి గట్టిగా దూసుకెళ్లాయి. ఆదిత్య: నేను మీ జీవితాన్ని కాపాడాలని మాత్రమే ప్రయత్నించాను సిరి. అప్పుడే అమ్మ లక్ష్మి బయటకొచ్చింది. ఆమె కళ్ళల్లో సత్యం కనిపించింది. లక్ష్మి: సిరి అమ్మా, నా కొడుకు నిన్ను ప్రేమించాడు. నిన్ను వదిలింది నిన్ను కాపాడటానికే. ఒక్కసారిగా సిరి నిశ్శబ్దమైంది. లక్ష్మి అన్నీ చెప్పింది. పేదరికం, బాధ్యత, ఊరి మాటలు అన్నీ. సిరి కళ్ళ నుంచి కన్నీళ్లు ఆగలేదు. సిరి: మీ ప్రేమను త్యాగంగా మార్చుకున్నారు. కానీ నాకు చెప్పాల్సింది కదా. ఆదిత్య తల వంచుకున్నాడు. ఆదిత్య: మీ కన్నీళ్లు చూడటం కన్నా నా మనసు చచ్చిపోవడం మంచిదనిపించింది. ఆ మాటలు సిరి గుండెను కదిల్చాయి. ఆమె ముందుకొచ్చి ఆదిత్య చేతిని పట్టుకొని, ఇప్పటికైనా మన ప్రేమను అబద్ధాల నుంచి బయటికి తీసుకొద్దాం. అదే సమయంలో ఆదిత్య తల్లి ముందుకొచ్చింది. సిరి చేతులు పట్టుకొని, ఇన్నాళ్ళు నా కొడుకు బాధ్యత మోశాడు. ఇప్పుడు ప్రేమ కూడా మోసే హక్కు ఉంది అని చెప్పింది. సిరి తల వంచి నవ్వింది. ఆ నవ్వులో గత బాధలన్నీ కరిగిపోయాయి. నరసాపురం ఊరు అంతా పండుగలా ఉంది. చిన్న పెళ్లి మండపం, ఆదిత్య చేతిలో సిరి చెయ్యి, అమ్మ ఆశీర్వాదం, ఊరి పెద్దల మాటలు. ప్రేమ త్యాగం చేసిన వాళ్ళకే జీవితం సంతోషమిస్తుంది అని అందరూ అనుకున్నారు. ప్రేమ కంటే పెద్దది బాధ్యత అన్నారు. కానీ త్యాగంతో చేసిన ప్రేమే చివరికి గెలిచింది. ఇది ప్రేమ కథ కాదు, నమ్మకం, త్యాగం, కుటుంబం కథ. త్యాగంతో గెలిచిన ప్రేమ. మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.